హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో పండక్కి అక్క వాళ్ళు వచ్చారు కదా, మళ్ళీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నారండి. అక్కతో పాటు నేను కూడా అక్కాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. నేను, అమ్మ, అక్కాలైతే అక్కాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, అది చూపిస్తున్నాను. ఇంకా అక్క జాబ్ చేస్తుంది కదా, అక్క ఎక్కడ జాబ్ చేస్తుంది, ఏం జాబ్ చేస్తుంది, అక్క జాబ్ చేసే ఆఫీస్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూపిస్తున్నాను. నాకైతే అక్క జాబ్ చేసే ఆఫీస్ అయితే బాగా నచ్చిందండి. మీరు కూడా ఈ వీడియోలో చూసి అక్క వాళ్ళ ఆఫీసు మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఇంకా ఈ వీడియోలోనే అక్క వాళ్ళ ఇల్లు కూడా చూపిస్తున్నాను. అక్క వాళ్ళది ఓన్ ఇల్లు అండి. ఎలా కట్టుకుని ఉన్నారో ఇల్లు మొత్తం చూపిస్తున్నాను. రీసెంట్ గానే అక్కలైతే ఇల్లు కట్టుకున్నారు. అక్క వాళ్ళ ఇల్లు కూడా అమ్మ వాళ్ళ ఇల్లు అనే చూడడానికి అయితే సేమ్ ఉంటది, కానీ చాలా బాగుంటదండి. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు మొత్తం రెడీ అయిపోయి వెళ్ళడానికి ముందు అయితే కొద్దిగా గోరింటాకు అయితే ఏరామండి. అక్క వాళ్ళ ఊర్లో కూడా గోరింటాకు సరిగ్గా దొరకదంట. దొరికినా సరే అక్కకి అంత టైం ఉండదు. ఇప్పుడు పండగ వచ్చింది కాబట్టి ఖాళీగా ఉందనేసి కొద్దిగా గోరింటాకు ఏరుకుని వెళ్దాము అని అంది. ఇంక ఇక్కడైతే చూడండి, మా ఇంటి ఎదురుగా ఉండే తమ్ముడు ఏందో చెప్తున్నాడు. అక్క వెళ్ళిపోతుంది కదా, అందరికీ అయితే బాయ్ చెప్పేస్తుంది. మళ్ళీ ఏదైనా పండగలు ఉన్నప్పుడు అయితే అమ్మాళ్ళ ఇంటికి వస్తుంది. అక్కేమో దగ్గరే ఉంటది కాబట్టి ఏ పండగకైనా రావాలి అనుకున్నప్పుడల్లా అమ్మాళ్ళ ఇంటికి వస్తుంది. కానీ నాకు అలా కాదు, నేను చాలా దూరం ఉంటాను కాబట్టి అదొక పనిగా పెట్టుకొని అయితే రావాలి. కానీ అక్క మాత్రం అలా కాదు, ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వచ్చేయచ్చు అనమాట. కొద్ది దగ్గరలోనే ఉంటది. అక్క వాళ్ళ ఊరికి అమ్మ వాళ్ళ ఊరికి నాకు తెలిసి ఒక 40-50 కిలోమీటర్ల దూరం ఉంటది. అంతకుమించి ఎక్కువ ఉండదు. ఇంక ఉంటే తక్కువ ఉండొచ్చు కానీ అంతకుమించి ఎక్కువ ఉండదు. ఒక గంట గంటన్నర జర్నీ ఉంటదండి అక్క వాళ్ళ ఊరికి అమ్మ వాళ్ళ ఊరికి దగ్గరేని. ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు అక్క వస్తూ ఉంటది. అక్క వాళ్ళ ఊరేమో మందస, అమ్మ వాళ్ళ ఊరేమో లొదపద్ర. ఇప్పుడైతే మేము అందరం ఆటో ఎక్కేసి పలాస వెళ్తున్నాము. పలాసలో మళ్ళీ దిగి బస్సు ఎక్కేసి మందస వెళ్ళాలి. పలాసలో దిగిన తర్వాత అక్క నేనైతే గాజుల షాప్కి వచ్చామండి. నేను కొన్ని గాజుల షాప్లో సామాన్లు తీసుకోవాల్సినవి ఉన్ను, స్టిక్కర్స్ ఉన్ని, రింగులు చాలా ఉన్నులేండి. అవన్నీ కూడా తీసుకోవడానికి అక్కకైతే నేను గాజుల షాప్కి తీసుకొని వెళ్ళమన్నాను. మళ్ళీ మా ఊరు వెళ్ళిన తర్వాత తీసుకోవడానికి కుదురుతుందో లేదో అనేసి నేను మొన్న బట్టలు తీసుకున్నప్పుడేని ఈ గాజుల షాప్కి వచ్చేసి కావాల్సిన సామాన్లన్నీ తీసుకోవాలని అయితే అనుకున్నాను. కానీ అప్పుడు టైం కుదరలేదు. బట్టలు షాపింగ్ చేసినప్పటికే రాత్రి 7 అయిపోయింది. ఇంకా మా నాన్న తిడతా ఉంటాడు అనేసి ఇంకా మేమైతే ఆటో ఎక్కేసి వెళ్ళిపోయాం మళ్ళీ ఇంటికి. ఇప్పుడు ఎలాగో పలాస వచ్చాం కదా అనేసి నాకు కావాల్సినవన్నీ కూడా గాజుల షాప్లోకి వచ్చి అయితే తీసుకుంటున్నాము. ఈ గాజుల షాప్ కూడా చూడడానికి చాలా బాగుందండి. చాలా టెడ్డీ బేర్లు అయితే ఉన్నాయి, చూడడానికి భలే ముద్దు ముద్దుగా ఉన్నాయి. మా బాబు అయితే అమ్మ ఇది బాగుంది తీసుకుందామా, ఇది బాగుంది తీసుకుందామా అని అయితే అడుగుతున్నాడు.
నాకైతే టెడ్డీ బేర్లు చూడడానికి నచ్చుతాయి కానీ కొనుక్కోవాలని అయితే అనిపించదండి. ఎందుకో నాకు కొనుక్కొని అదొక ఇదిగా దాచి పెట్టుకోవాలని అయితే అనిపించదు. ఇంకా నేనైతే స్టిక్కర్స్ ఉన్నాయి, గాజులు, సైడ్ క్లిప్పులు, చెవులో కమ్మలు ఇలాంటివి చిన్న చిన్నవి అయితే తీసుకున్నాను. కొద్దిగా ఎక్కువగా స్టిక్కర్లే తీసుకున్నాను. గోల్డ్ పెయింట్ ఇలాంటివన్నీ తీసుకున్నాను. ఇంకా ఈ గాజుల షాప్లో చూడడానికి బొమ్మలు కూడా చాలా బాగున్నాయండి. ఎవరికైనా గిఫ్ట్లు ఇవ్వాలి అని అనుకుంటే మంచి మంచి గిఫ్ట్లు ప్యాకింగ్లు అయితే ఇక్కడ ఉన్నాయి. నాకైతే బాగా నచ్చాయి, చాలా బాగున్నాయండి. ఇంకా వాచీలు ఇలాంటివి కూడా బాగున్నాయి. కాకపోతే రేట్లు కూడా అలానే ఉన్నాయి, రేట్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇంక నేనైతే ఇక్కడ స్టిక్కర్స్ చూస్తున్నాను. అక్క బాక్సుల్లో ఉంటాయి కదా చిన్న స్టిక్కర్ ప్యాకెట్లు, అవైతే చూస్తుంది. ఇక్కడ ఉండి స్టిక్కర్ ప్యాకెట్లో స్టిక్కర్లు ఎక్కువ ఉండి చూడడానికి బాగున్నాయని నేనైతే ఇక్కడ చూస్తున్నాను. ఇంక ఇక్కడైతే చూడండి బొమ్మలన్నీ ఎంత బాగున్నాయో. బుద్ధుడి బొమ్మ, రాధాకృష్ణ బొమ్మ అన్నీ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఎవరికైనా పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, పుట్టినరోజులకి ఇవి ప్యాకింగ్ చేసి ఇస్తే గిఫ్ట్లుగా చాలా బాగుంటాయి కదా. భలే ముద్దుగా ఉన్నాయి, నాకైతే బాగా నచ్చాయండి. మంచి మంచి ఇల్లు కట్టుకొని మంచి సెల్ఫ్లు ఉన్న వాళ్ళు కూడా ఈ బొమ్మలు కొనుక్కొని ఆ సెల్ఫ్ల్లో బాగా సర్దుకుంటే చూడడానికి చాలా అందంగా ఉంటాయి. మంచి బొమ్మలు ఉన్నాయి. నాకైతే మంచి ఇల్లు ఉంటే ఒక్కటైనా కొనుక్కుండేదాన్ని. ఇందులో ఉండే బొమ్మ మెయిన్ రాధాకృష్ణ బొమ్మ అయితే ఖచ్చితంగా కొనుండేదాన్నండి. ఇంక ఇవన్నీ అయితే సెంటర్ క్లిప్లు అండి. సెంటర్ క్లిప్లు కూడా చూడడానికి చాలా బాగున్నాయి, మంచి మంచి డిజైన్లు ఉన్నాయి. కానీ నేనైతే ఒక్కటి కూడా తీసుకోలేదు సెంటర్ క్లిప్పు, ఎందుకంటే నాకు సరిగ్గా జడలేసుకోవడం రాదు. అందుకని నేను ఎక్కువగా ఈ సెంటర్ క్లిప్లు అయితే వాడను. నేను ఎప్పుడు జడ వేసుకోవాలనుకున్నా సరే సైడ్ క్లిప్పులతోనే జడ వేసేసుకుంటాను. అది కూడా చాలా సింపుల్గా, మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. ఇంక ఇవైతే చైన్లు అండి. అక్కేమో చైన్ తీసుకోమని అంది. నాకైతే చైన్లు ఎక్కువగా వేసుకునేది అయితే అలవాటు లేదండి. నేను ఎప్పుడు కూడా చైన్ వేసుకోను. కానీ అక్క తీసుకో బాగున్నాయి, ఎప్పుడు కూడా బోస్ మెడలా ఉంటుంది నీది, నల్లపూసలైనా తీసుకో, లేకపోతే ఏదో ఒక చైన్ తీసుకొని వేసుకో భారతి, నీకు చాలా బాగుంటుంది అని అయితే అన్నది. కానీ నేనే తీసుకోలేదు. చైన్లు చాలా ఎక్కువ రేట్ చెప్తున్నారండి. ఒక్క చైన్ అంటే 150, 120 అని చెప్తున్నారు. అంత రేటువి నేను ఎక్కువగా వేసుకోను, ఎప్పుడో ఎక్కడికో వెళ్ళేటప్పుడే వేసుకోవాలి. దానికోసం కొనుక్కొని పెట్టుకోవాలా అనిపించింది. అక్క అయితే కొనుక్కోమన్నది, కానీ నేనే అంత ఎక్కువ రేటుగా ఎందుకు కొనుక్కోవాలి అనిపించింది. కానీ చైన్లు చూడడానికి మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి, గ్యారంటీ చైన్లు అంట. ఇంక ఇవైతే వాచీలు అండి. నేనైతే వాచీలు పెద్దగా ఎక్కువగా పెట్టుకోను, కానీ ఇప్పుడు మాత్రం పెట్టుకుంటున్నానండి. నా చెయ్యి కాలింది కదా, ఒక చెయ్యికి గాజులుండి ఇంకో చెయ్యి అయితే బోసుగా ఉండిపోతుంది. చెల్లిది చాలా పాతదైతే వాచి ఉన్ను, ఆ వాచి ఇంక నేనైతే పెట్టుకున్నాను. మరీ బోస్ చెయ్యి ఉండడం వల్ల చూడడానికి ఏం బాగోట్లేదని. ఈ వాచీలో బ్యాటరీలు కూడా అయిపోయి ఉన్నాయి, అసలు వాచి తిరగడం కూడా తిరగటం లేదు. అందుకని నేను ఒక వాచి తీసుకుందామని అయితే చూస్తున్నాను. తక్కువ బడ్జెట్లో సింపుల్గా ఒక చిన్న వాచి అయితే తీసుకుంటున్నానండి.
నాకు మామూలుగా వాచీలు పెట్టుకోవడము, హ్యాండ్ బ్యాగ్ వేసుకోవడం ఇలాంటివి అయితే అస్సలు అలవాటు లేదు. కానీ అక్క అలవాటు చేసుకో భారతి, ఒక చెయ్యికి వాచి పెట్టుకొని ఇంకో చెయ్యికి గాజులు వేసుకో, చూడడానికి బాగుంటుంది అనేసి అక్క చెప్పింది. ఇంకా అక్క చేతికి వాచి పెట్టుకుంటే భలే ముద్దుగా అందంగా కనిపిస్తుందండి అక్క చెయ్యి. నాకు కూడా అక్క చెయ్యి చూడగానే వాచి పెట్టుకోగానే అంత అందంగా ఉండగానే నాకు కూడా ఒక వాచి పెట్టుకోవాలని అయితే చేతికి అనిపించింది. కానీ అక్క చేతులు చూడడానికి బాగుంటాయి, నా అంత అందమైన చేతులు కావండి. అక్కేమో తెల్లగా ఉండి బొద్దుగా ఉంటుంది, నేనైతే నలుపేనండి. మరీ నల్లటిదాన్ని కాకపోయినా సరే నల్లటిదాన్ని సామాన్ ఛాయలో ఉంటాను. అక్క చెల్లి మాత్రం తెల్లటోళ్ళు అనమాట, నేను మాత్రం నల్లటిదాన్ని అదనమాట. మేము ముగ్గురు మా అక్క చెల్లెల్లో మధ్యలో నేను మాత్రం నల్లగా ఉంటాను, అక్క చెల్లి మాత్రం తెల్లగా ఉంటారనమాట. నేనేమో కొద్దిగా హైట్ ఎక్కువ ఉంటాను అక్క చెల్లి కాడికి, అక్క చెల్లెమో కొద్దిగా హైట్ తక్కువ ఉంటారు. మరీ పొట్టి వాళ్ళు కాదు కానీ నాకన్నా కొద్దిగా హైట్ తక్కువ ఉంటారు. ఇంక ఇప్పుడైతే మేము అక్క వాళ్ళ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చామండి. మామూలుగా అయితే ఈరోజు అక్క ఆఫీస్కి వెళ్ళలేదు, సెలవు. ఎందుకంటే అమ్మాళ్ళ ఇంటికాడ ఉంది కదా, పండక్కి వచ్చున్ను. కానీ నేను అక్కకి, అక్క మీ ఆఫీస్ చూపించక్క చూస్తాను ఎలా ఉంటుందో అని అయితే అడిగాను. రా చెల్లి చూడడానికి చాలా బాగుంటుంది, ఎలాగో పలాస వచ్చాం కదా, గాజుల షాప్ దగ్గరని ఒక్క కొద్ది దూరం వెళ్తే మా ఆఫీస్ వచ్చేస్తుంది, పద చూసొద్దుమా అనేసి అయితే అన్నది. ఇంకా అక్క నేను కలిసి అయితే వచ్చామండి అక్క వాళ్ళ ఆఫీస్కి. ఆఫీస్ అయితే చూడడానికి చాలా బాగుంది. అక్క వర్క్ చేసేది ఏంటంటే ఫోటో ఆల్బమ్స్ వర్క్ ఉంటాయి కదా, ఆ వర్క్ అయితే అక్క చేస్తుంది. అంటే పెళ్లి ఫోటోలు, ఫంక్షన్ ఫోటోలు, బర్త్డే ఫోటోలు ఇవి ఉంటాయి కదా, ఫోటోలు తీసుకొస్తే ఆ ఫోటోలు అన్నీ కూడా ఎడిటింగ్ చేసి ఒక ఆల్బమ్లా అయితే అక్క తయారు చేస్తుంది అనమాట. అలా ఈ ఆఫీసులో నలుగురు ఐదుగురు ఉన్నారు ఆల్బమ్స్ తయారు చేసిన వాళ్ళు. ఈయనకి డబ్బులు ఎలా ఇస్తారంటే ఒక ఆల్బమ్ సీట్కి ఇంత అని ఫిక్స్ చేస్తుంటారు. మనం ఎన్ని ఆల్బమ్స్ చేసుకుంటే అన్ని డబ్బులు అయితే వస్తాయంట. అక్క అయితే ఇక్కడ నాకు ఒక ఆల్బమ్ అయితే చూపించిందండి. చాలా అంటే చాలా బాగా చేస్తుంది, ఎంత బాగా ఎడిటింగ్ చేస్తుందో అక్క. ఆల్బమ్ మొత్తం నీట్గా వీడియో తీచెల్లి అని అంది. కాకపోతే ఆల్బంలో ఉండే అమ్మాయి మనకెవరో తెలియదు కదా. నేనైతే యూట్యూబ్లో వీడియో పెట్టి పబ్లిష్లో పెడతాను కాబట్టి ఇంకా అందరూ చూసి ఒకవేళ వాళ్ళ దాకా వెళ్ళింది అనుకోండి, ఇంకా వాళ్ళకి పర్మిషన్ లేకుండా మనం అలాంటివి పెట్టకూడదు, ఇబ్బంది అవుతుంది. ఒకవేళ వాళ్ళు ఇష్టపడితే ఇబ్బంది ఏం లేదు, కానీ ఇష్టపడకపోతే ఇంకా కొద్దిగా ఫీల్ అవుతారు. అందుకనేసి ఇంక నేనైతే తీయలేదు. అక్క అయితే మాత్రం ఏట అవ్వదు చెల్లి, మొత్తం తీయు, ఏమనరు వాళ్ళు చూసినప్పుడు కదా అని అన్నది. కానీ నాకు మాత్రం అంత ధైర్యం రాలేదండి.
అక్క చూపించిన ఆల్బమ్ అయితే మెచ్యూర్ ఫంక్షన్ ఆల్బమ్ అండి. ఒక్క అమ్మాయి ఫోటోలు ఎక్కువగా ఉన్నాయి, మెచ్యూర్ ఫంక్షన్ కదా.
అసలు వాళ్ళు ఎవరో తెలీదు, వాళ్ళ పర్మిషన్ లేకుండా పెట్టకూడదని నాకు అనిపించి ఇంక నేనైతే తీయలేదు ఆల్బమ్ మొత్తము. ఒకవేళ మా ఫోటోలు అయితే నేను నీట్గా చూపించుందనండి, కానీ మా పెళ్లి ఫోటోలు ఉన్నాయి కానీ ఆల్బమ్ లేదు. ఆల్బమ్ అయితే నీట్గా ఎడిటింగ్ చేసి బాగుంటుంది కాబట్టి చూడడానికి చాలా అందంగా ఉంటాయి ఫోటోలు. మేము వచ్చినప్పటికి రజనీ అక్క అనేసి ఇక్కడైతే వర్క్ చేసుకుంటుంది. ఒక్కదయ్యే కూర్చొని అయితే వర్క్ చేస్తుందండి. ఎవరు రాలేదు, పండగ కదా, అందరు కూడా ఇంటికాడ ఉన్నారు. అక్క కూడా పండగనే అమ్మాయిల ఇంటికాడ ఉంది, లేకపోతే అక్క కూడా వచ్చేసి వర్క్కి.
ఇంకా అక్కలైతే ఎడిటింగ్ మొత్తం చేసేది కంప్యూటర్లోనేనండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క కంప్యూటర్ సిస్టమ్ అయితే ఇచ్చేసి ఉంటారు. ఇంకా అక్క చేసేది ఈ కంప్యూటర్లో అన్నమాట. అక్క అయితే బాగా ఎడిటింగ్ చేస్తుందండి, ఆల్బమ్ ఎడిటింగ్. ఇంకా ఈ పక్కనైతే రజనీ అక్క కూడా బాగా చేస్తుంది. ఆ రజనీ అక్క ఎవరో పెళ్లి ఫోటోలు అయితే ఎడిటింగ్ చేస్తుంది, ఆల్బమ్ తయారు చేస్తుంది అనమాట. ఈ ఆల్బమ్ ఎడిటింగ్ వర్క్ చాలా మంచి వర్క్ అండి. మనం ఇంటికాడ ఉండి కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇంటికాడ ఉన్నప్పుడు మనకి కొద్దిగైనా సరే స్టూడియో వాళ్ళతో టచ్ ఉండాలి. స్టూడియో వాళ్ళతో టచ్ ఉంటే వాళ్ళు ఏదైనా సరే మనకి ఫైల్ ఇచ్చారనుకోండి, అదే ఏదైనా ఆల్బమ్ చేయమని వర్క్ ఇచ్చారనుకోండి, అది మనం కంప్లీట్ చేసి ఇస్తే మనకి ఇన్ని డబ్బులు అయితే ఇస్తారు. కాకపోతే మన ఇంట్లో కంప్యూటర్ సిస్టమ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అక్క అయితే ఖచ్చితంగా ఫ్యూచర్లో కంప్యూటర్ కొనుక్కొని ఇంట్లో ఒక సిస్టమ్ అయితే పెట్టుకోవాలని అయితే అనుకుంటుంది, దాని కోరిక. ఇంకా అక్క వర్క్ చేసినప్పుడు నేను చూశాను, అక్క నేను కూడా ఒక 2 నిమిషాలైనా కంప్యూటర్ ముందు కూర్చుంటాను అక్క అనేసి అయితే అడిగాను. నాకెందుకు కంప్యూటర్ అంటే చిన్నప్పటి నుండి చాలా ఇష్టం అండి. టకా టకా నొక్కాలంటే ఇంకా ఇష్టము, కాకపోతే రాదు. ఇంకా పక్కనున్న రజనీ అక్కేమో ఇది నొక్కు, ఇలా నొక్కు, ఇలా నొక్కు అని అయితే చెప్తుంది. ఫోటోని ఎలా జూమ్ చేయాలి, ఎలా ఎడిటింగ్ చేయాలి, ఫేస్ మీద ఉన్న మరకలన్నీ మొటిమలన్నీ ఎలా క్లియర్గా నీట్గా చేసేసి ఫోటో అట్రాక్టివ్గా ఎలా కనిపించాలి, ఇవన్నీ కూడా ఎడిటింగ్ ఎలా చేయాలో అన్నీ చెప్పలేదు. కానీ జూమ్ ఎలా చేయాలి, చిన్న బొమ్మ ఎలా చేయాలి అది ఒక్కటి మాత్రం చెప్పింది. కాకపోతే ఎడిటింగ్లో ఇవన్నీ ఉంటాయి. నాకైతే సింపుల్గానే అనిపించింది, కానీ అక్క మాత్రము అంత సింపుల్గా ఉండదు భారతి. మనకి ఈ ఎడిటింగ్ వర్క్ మొత్తం వచ్చేటప్పటికి ఎలాగలేదనే సరే 5-6 నెలలు పట్టేస్తుంది. స్పీడ్గా మనం ఈ ఆల్బమ్ తయారు చేయడం నేర్చుకోవాలంటే మినిమం ఒక సంవత్సరమైనా పడుతుంది. కొద్దిగా కష్టంగానే ఉంటుంది. నీకు ఒక్కదాని గురించి చెప్పింది కాబట్టి నీకు అలా అనిపిస్తుంది, కానీ మొత్తం వర్క్ అంతా నేర్చుకోవాలంటే టైం పట్టద్ది. అంటే ఒక్కొక్క యాప్లో ఒక్కొక్కటి మనము ఎడిటింగ్ చేయాల్సి వస్తుంది అనమాట. అంటే బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ ఒక యాప్లో ఎడిటింగ్ చేయాల్సి వస్తుంది. ఇంకా మన మొహం మీద ఉన్న ముడతలు, మొటిమలు, ఏవైనా మరకలు ఏవైనా ఉన్నా సరే అవన్నీ క్లియర్ చేయడానికి ఒక యాప్లోన, ఇంకా చాలా ఉంటాయండి. అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో చేయాల్సి వస్తుంది. ఇంకా కీప్యాడ్ మీద ఉన్నవి కూడా మనం అన్నీ గుర్తుపెట్టుకునేటప్పుడు కూడా చాలా టైం పట్టద్ది అని అయితే చెప్పింది. నాకు ఎలా అనిపించిందంటే అక్కల స్టూడియో మేము ఉండే దగ్గరలో ఉండుంటే నేను ఖచ్చితంగా ప్రతిరోజు వచ్చేసి నేర్చుకునేదాన్ని అనిపించింది. అంత బాగా నచ్చింది. ఇంక ఈ వర్క్ కూడా చూడడానికి అఫీషియల్గా ఉంటుందండి, హుందాగా కనిపిస్తుంది. నాకు తెలిసి ఈ ఆఫీస్లో ఆల్బమ్ ఎడిటింగ్ చేసిన వాళ్ళు నలుగురు ఐదుగురు అమ్మాయిలు ఉన్నారు. అక్కుని ఇంక ఇక్కడ రజనీ అక్క హాయ్ చెప్పింది చూడు, ఆ అక్కని ఇంకో ఇద్దరు అక్కలు అయితే ఉన్నారంట. ఇద్దరు అక్కలో చెల్లెళ్ళు మరి ఇద్దరు అమ్మాయిలు అయితే ఉన్నారు. ఇంకా సారు అంటే అక్క వాళ్ళకి ఈ పని అంతా చెప్పే ఓనర్ అయితే ఉన్నారంట. వీళ్ళని చిన్న ఆఫీస్ అయినా చూడడానికి బాగుంది కదా, నాకైతే బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఇలాంటి వర్కులు మీకు ఎక్కడైనా దగ్గర ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి నేర్చుకోండి. మీకంటూ ఒక బ్రతుకు తెరువు అయితే వచ్చేస్తుంది. మనకి సిచ్యువేషన్స్ బాగాలేనప్పుడు కూడా ఇంటికాడ ఉండే కూడా మనం చేసుకోవచ్చు ఒక కంప్యూటర్ కొనుక్కుంటే. కానీ ఈ ఆల్బమ్ ఎడిటింగ్ వర్క్ మాత్రం ఖచ్చితంగా కంప్యూటర్లోనే చేయడానికి అవుతుంది అంటండి, మామూలుగా ఫోన్లో చేయడానికి అవ్వదంట. మరి ల్యాప్టాప్లో చేయడానికి అవుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఫోన్లో మాత్రం అస్సలు అవ్వదు. కంప్యూటర్ ఉంటే కొద్ది తొందరగా చేసుకోవచ్చంట, ఈజీగా అయిపోతుంది. ఇంకా అక్కేమో కంప్యూటర్ సిస్టమ్ మొత్తం నీట్గా ఆపేసి ఎక్కడక్కడ నీట్గా సర్దీసి అయితే ఇంకా బస్ స్టాండ్కి బయలుదేరామండి. మేము కేవలం ఆఫీస్ చూడడానికి మాత్రమే వచ్చాము. బస్ స్టాండ్లో అమ్ముని బావ అయితే ఉన్నారు. అక్కడ బ్యాగులు అయితే ఉన్నాయి. అక్క వాళ్ళు వచ్చేటప్పుడు లగేజీ తీసుకొచ్చారు కదా, మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ లగేజీ అంతా మోసుకొని వెళ్తున్నారు. అమ్మకేమో బస్ స్టాండ్లో ఉండమనేసి వచ్చి మేము ఈ గాజుల షాప్కి వెళ్ళి దాని తర్వాత అక్క వాళ్ళ ఆఫీస్కి వచ్చి దాని తర్వాత మళ్ళీ మేము బస్ స్టాండ్కి వెళ్ళామన్నమాట. బస్ స్టాండ్కి వెళ్ళి బస్సు ఎక్కేసి అయితే అక్కాళ్ళ ఇంటికి అయితే ఇప్పుడు వచ్చాము. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇదేనండి మా అక్కాళ్ళ ఇల్లు. లోపల మొత్తం కూడా నేను మళ్ళీ నీట్గా చూపిస్తాను. ఇక్కడ బయట కూర్చొని ఉంది కదా, అది మా అమ్మమ్మ అండి. అంటే మా అక్క వాళ్ళ అత్త, మా బావ వాళ్ళ అమ్మ అనమాట. మా అమ్మమ్మ అమ్మమ్మ అంటాము మేమందరం కూడా. అత్త అని మా అక్క పిలవదు, అమ్మమ్మనే పిలుస్తుంది. కాకపోతే మాకు అత్త అవుతుంది అనమాట. అమ్మమ్మ అని కూడా పిలవచ్చు కదా. మా బావ అయితే మా సోనికుని మా నవదీప్కి ఇద్దరిని కొద్ది తొందరగానే ఇంటికి తీసుకొచ్చేసి వాళ్ళిద్దరి చేత అయితే వర్కలు చేపిస్తున్నాడు. అంటే స్కూల్ సెలవులు అవ్వగానే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసారండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వర్క్లు ఏమీ చేయలేదు. ఇంకా వర్క్లన్నీ రేపటి నుండి స్కూల్కి వెళ్ళాలి కదా, అన్నీ ఎలా అలా ఉన్నాయి అనేసి వాళ్ళని తొందరగా ఇంటికి తీసుకొచ్చేసి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి అయితే వర్క్ చేపించేస్తున్నాడు. ఇంకా ఇప్పుడైతే అక్క వాళ్ళ ఇల్లు అయితే చూపిస్తున్నానండి. రీసెంట్గానే కట్టుకున్నారు, ఒక 3-4 సంవత్సరాలు అయి ఉంటుంది అనుకుంటా ఇల్లు కట్టి. ఇంట్లోకి రాగానే ఒక పక్క అయితే మెట్లు కనిపిస్తాయి. ఇంకా ఇంట్లోకి వెళ్ళే ముందు దువ్వారానికి చూడండి, ఇక్కడ కింద నూలుతో అల్లింది ఇది ఉంది కదా, ఇదైతే అక్కే చేయితో తయారు చేసిందండి. ఇంట్లో ఉండే ప్రతి నూలుతో తయారు చేసింది అంతా కూడా ఇందక్కే తయారు చేసింది. అక్కకి అలాంటివంటే చాలా ఇష్టము. ఇంక ఈ కిటికీలో అయితే సామాన్లన్నీ నీట్గా సర్దుకోయింది. ఇంక ఇక్కడ చూడండి ఇంకొకటి నూలుతో అల్లింది. ఇది అక్క చాలా బాగా చేసింది కదా, అలాంటివైతే అక్కకి చాలా ఇష్టము. ఇంకా ఆ గదిలోనే ఇంకో పక్క అయితే తూర్పు పక్కకి దేవుడి గది అయితే ఉంటుంది. దేవుడి గది అని సపరేట్గా ఉండదు, కానీ ఆ రూమ్లోనే దేవుడికి ఒక పక్క అయితే కేటాయించుంటారు. ఇంకా ఇదైతే టీవీ. ఇంకో రూమ్లోకి వస్తే ఇక్కడికి వచ్చినప్పుడు డ్రెస్సింగ్ టేబుల్ ఇక్కడ ఉంటుందండి. దాని తర్వాత మంచం కూడా డ్రెస్సింగ్ టేబుల్ పక్కనే ఉంటుంది. ఇక్కడ ఉండే ఇల్లులన్నీ ఎలా ఉంటాయంటే పొడుగ్గా ఉంటాయండి, బీ టైప్ ఇల్లులా అయితే ఉండవు. అమ్మ వాళ్ళ ఇల్లు కూడా ఇలానే ఉంటది. అంటే ఒక గది తర్వాత ఒకటి కట్టుంటారండి. ఎలా అంటే రైలు బోగీలు ఉంటాయి చూడండి, పొడుగ్గా ఒక భోగి తర్వాత ఒకటి ఎలా ఉంటాయో అలానే ఇక్కడ ఉన్న ఇల్లులన్నీ కూడా పొడుగ్గా ఒక గది తర్వాత ఒకటి అయితే కట్టేసి ఉంటారు. ఇక్కడ చాలా వరకు ఇల్లు ఇలానే ఉంటాయండి, ఎందుకంటే చాలా తక్కువ స్థలంలోనే ఇల్లులు కట్టుకోవాలి కాబట్టి అందరు కూడా ఇలానే కట్టుకొని ఉంటారు. కానీ చూడడానికి అయితే బాగుంటది. ఇదైతే అక్క వాళ్ళ కిచెన్ రూమ్ అండి. చూడండి ఎంత నీట్గా టైల్స్ అన్ని నీట్గా అంటించున్నారు, చూడడానికి చాలా బాగుంది కదా. పైన అయితే ఉప్పు కారాలు ఇంకా పప్పులు ఉప్పులు ఉంటాయి కదా, అవన్నీ సర్దుకోయింది.
కింద గ్యాస్ పెట్టుకొని ఇక్కడైతే వంట చేసుకుంటుంది. ఇంకా కింద అయితే మంచినీరు పెట్టుకొని కూరగాయలు ఇవన్నీ అయితే పెట్టుకుంటుంది. ఇంకా బయటకు వస్తే ఇక్కడైతే గిన్నెలు తోముకోవడానికి సింక్ ఉంటుందండి, కిందే తోముకుంటుంది. ఆ గిన్నెలు తోముకునే దగ్గరే కూరగాయల మొక్కలు ఉంటాయి. ఇంక ఈ పక్కకు వస్తే బాత్రూమ్, లెట్రూమ్ బాత్రూమ్ ఒకటి, స్నాన బాత్రూమ్ అయితే ఒకటి ఉందండి. ఇంతేని అక్క వాళ్ళ ఇల్లు సింపుల్గా ఇలా అయితే ఉంటది. మా అక్క ఇల్లు చూడడానికి బాగుంది కదా, మీకు ఎలా అనిపించింది? నాకైతే బాగా నచ్చిందండి. కింద మొత్తం నీట్గా టైల్స్ అంటించేసి సామాన్లన్నీ నీట్గా సర్దుకోయింది. మొన్నే రీసెంట్గా ఇంటికి అంతటికి కూడా పెయింట్ వేశారంట, అందుకని కొన్ని సామాన్లు అయితే సర్దలేదు. లేకపోతే అక్క ఇంకా నీట్గా ఇల్లు అయితే ఉంచుకుంటుంది, ఎక్కడొక్కడ పడేసినట్టుగా అయితే ఉంచుదండి. కిటికీల్లో అన్నిట్లో కూడా గిన్నెలు ఇవన్నీ నీట్గా సర్దుకొని ఉంటుంది, చాలా బాగా ఉంచుకుంటుంది. ఆఫీస్కి వెళ్ళి వచ్చినా సరే నీట్గా చేసుకుంటుంది. ఇంకా మేమైతే ఊరు నుండి రాగానే అమ్మ నేనైతే కొన్ని కాగడాల పూలు, సన్నజాజి పూలు, కాగడాల పూలు, మొన్న కూడా వీడియోలో కన్ఫ్యూజ్ అయిపోయి ఏదో తప్పు అయితే అనేసాను. పువ్వులు అయితే అల్లుతున్నాము, అమ్మ నేను ఇద్దరం కలిసి అయితే అల్లుతున్నామండి. చాలా పూలు కోసింది అమ్మ. అమ్మ వచ్చిన ముందే ఈ పువ్వులన్నీ ఏరింది. నేను అక్కేమో గోరింటాకు ఏరామన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత అమ్మ నేనైతే పువ్వులు అల్లుతున్నాము, అక్కేమో వంట చేసేస్తుంది. ఇంకా అక్క అయితే వంట ఖచ్చితంగా గ్యాస్ మీదే చెయ్యాలి. అక్కల ఇంటికాడ కట్టెలు పొయ్యలేదు, కట్టెలు పొయ్యి ఉన్నా సరే కట్టెలు ఉండవు అనమాట. అంటే ఇది పక్కా సిటీ అండి, అక్కలు ఉండేది సిటీ. మందస కొద్ది పెద్దగానే ఉంటుంది సిటీ, కాకపోతే పలాస అంత పెద్ద సిటీ కాదు, కానీ అన్ని రకాల దొరికే అంత సిటీ అయితే సిటీయేనండి. అక్క అయితే సిటీలోనే ఉంది. అమ్మ వాళ్ళది కూడా పల్లెటూరే, సిటీ కాదు. కాకపోతే సిటీ పక్కనే అమ్మ వాళ్ళ ఊరు పల్లెటూరు. అక్క వాళ్ళది మాత్రము పక్కా సిటీ అండి, పెద్ద ఊరు మందస. ఇంకా కొంతమంది కామెంట్లు అడుగుతున్నారు, అక్క మీరు ఇంకా అత్త వాళ్ళ ఊరు రాలేదా, నెల్లూరు రాలేదా అని అయితే అడుగుతున్నారు. లేదండి, నేను నెల్లూరు వచ్చేసాను. నెల్లూరు వచ్చి వారం రోజులు అయిపోయింది. నెల్లూరు వచ్చేసిన తర్వాత అక్కడ తీసిన వీడియోలన్నీ ఇంటికాడ కూర్చొని ఎడిటింగ్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా నెల్లూరు వచ్చి అత్త వాళ్ళ ఇంటికాడ అయితే ఎడిటింగ్ చేస్తున్నాను. మామూలుగా అయితే ఈ వీడియోలు ఎప్పుడో మీకు అప్లోడ్ చేసేసి చూపించేయాల్సింది, కాకపోతే నాకు అప్పుడు ఆరోగ్యం అంత బాగలేక ఈ వీడియోలన్నీ తీసేసాను, కానీ ఎడిటింగ్ చేయకుండా అలా ఉంచేయడం వల్ల ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. కొద్దిగా లేట్ అయ్యింది అదనమాట. లేకపోతే అప్పుడే నేను మీకు ఎప్పుడో ఈ వీడియోలన్నీ చూపించేసేయాల్సింది. ఇంకా నేను అమ్మేమో పువ్వులన్నీ అయితే అల్లేసామండి. పువ్వులు కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. నాకు అమ్మకి ఇద్దరికి కూడా చెయ్యి మాలతో అల్లడం అయితే పువ్వులు రాదు. ఖచ్చితంగా కాలుకు దారం కట్టేసే పువ్వులు అయితే అల్లుతాము. చెయ్యి మాలకి ఈ కాలు మాలకి ఉండే డిఫరెన్స్ ఏంటంటే చెయ్యి మాలతో తొందరగా అల్లియొచ్చు, కానీ పువ్వుల మాల చూడడానికి అంత బాగుండదండి. పువ్వులన్నీ కూడా కొద్దిగా పువ్వులు సాగితే దూరం దూరం అయిపోతాయి, కానీ కాలు మాల అలా కాదు, గుండ్రంగా వచ్చి చాలా బాగుంటుంది.
ఇంకా అక్క అయితే కూర వండేసిందండి. మష్రూము టమాటా వేసి అయితే కూర వండింది. చూడండి, చూడడానికి ఎంత బాగుందో, తినడానికి కూడా చాలా బాగుంది. ఇంక ఇవైతే తర్మాన్ చారు అండి. ఈ తర్మాన్ చారు కూడా తినడానికి చాలా బాగుంటుంది. నాకు తెలిసి చాలామందికి ఈ చారు ఏంటో కూడా తెలియకపోయి ఉండొచ్చు, కానీ తినడానికి మాత్రం చాలా బాగుంటుంది. కాకపోతే అక్క ఈసారి నీట్గా చేయలేదండి, కొద్ది పులుపు తక్కువగా ఉంది. ఇంకా వేడి వేడి అన్నము ఇవే సింపుల్గా చేసింది. ఆ రోజు అయితే నాన్ వెజ్ ఏం వండలేదండి. మేము శనివారం వెళ్ళామనుకుంటే ఎవ్వరం కూడా నాన్ వెజ్ తినము, వారం కూడా నాకు సరిగ్గా గుర్తులేదు. ఇంకా గోరింట ఏరాం కదా, ఆ గోరింట అంతా కూడా నేను మిక్సీ వేసేస్తున్నాను.
ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.